హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. ఉత్తరప్రదేశ్ prayagrajలో కుంభమేళా ఉత్సవం ఘనంగా జరుగుతుంది. ప్రపంచ నలుమూలల నుంచి కోట్లాది భక్తులు త్రివేణి సంగమం వద్దకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో కుంభమేళలో పూసలు అమ్ముకునే ఓ యువతి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అని పిలుచుకుంటున్న ఈ అమ్మాయి పేరు మోనాలిసా భోస్లే. నీలి రంగు కళ్ళతో పూసలు అమ్ముకుంటున్న ఈ అమ్మాయి కుంభమేళకు వచ్చిన వారిని ఆకర్షిస్తుంది. అయితే ఈ అమ్మాయికి సంబంధించిన వీడియో ఒకటి అనుకోకుండా వైరల్ కావడంతో సోషల్ మీడియాలో ఓవర్ నైట్ సెన్సేషనల్గా మారింది. వీడియో ఏకంగా 15 మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. దీంతో కుంభమేళకు వచ్చిన నెటిజన్లు, యూట్యూబర్లు ఆమెను వెతుక్కుంటూ వెళ్లి ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. వ్యాపారం చేసుకొనివ్వకుండా జనం సెల్ఫీల కోసం ఎగబడటం కుటుంబ సభ్యులకు ఇబ్బందిగా మారింది. ఆమెను కాపాడుకునేందుకు కుటుంబ సభ్యులు నానా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది మాత్రమే ఆమె విక్రయించే దండలు కొంటూ ఎక్కువ మంది మాత్రము ఆమెతో సెల్ఫీలు, వీడియోలు తీసుకునేందుకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన కొందరు నెటిజన్లు బతుకు తెరువు కోసం వస్తే ఇలా చేస్తారా, ఇదేంటి, పేదింటి బిడ్డపై ఈ అరాచకం ఏంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఆమె వ్యాపారము చేసుకోకుండా ఇంట్లో ఉంది, పాపం మోనాలిసా అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.